నాకు కావాలి. అసలు పెన్షన్ అనేది మా జరిగింది అప్పుడు మేళా జరిగింది పెన్షన్.
నమస్కారం అమ్మా, అమ్మా నమస్కారం తల్లి. ఒక్కసారి మా జనసేన టిడిపి అమ్మా పైన రెండు ఫ్లోర్లు దయచేసి అవకాశం ఉందా? జగన్ పాలన మా
ప్రభుత్వాన్ని, జగన్ ప్రభుత్వాన్ని పంపిస్తారా?
అవసరం ఉందా? పంపించాల్సిన అవసరం ఉందా? ప్రభుత్వం మారాలన్నా వద్దా?
యాడికి పంపిస్తారు? పంపించాలా?
కదమ్మా, చాలా శక్తివంతంగా ఉంది.
ఇంటికి పంపించాలా? గట్టిగా చెప్పింది.
జనసేన
ఏమి
మారాలి, మారాలొద్దా? జగన్ పాలన మారాలొద్దా? మీ మనసులో మాట చెప్పండి కదా, మేమున్నాం సిద్ధంగా.
రైట్. రోజు కూడా కరెంటు బిల్లు పెంచలే. ఈ గవర్నమెంట్ వచ్చాక పదకొండు సార్లు పెంచింది. ఓటేయండి తల్లి.
एक बार मौका देना, जगन को हुकूमत को बदलना है, वो बच्चों के लिए ना, उनकी भविष्य के लिए बदलना है। एक बार मौका
టిడిపి జనసేన ఓటేయాలి సార్.
పాలన మారాలి వద్దా?
జగన్కు భేజానా?
ఆలోచన చేయండి మీరు, అంటే కాదు, ఆలోచన చేయండి బలంగా. అన్ని కులాలు, అన్ని మతాలు, వర్గాలు అన్నీ బాగుండాలంటే, రాష్ట్రం బాగుపడాలంటే పరిపాలన చేత కాదు. ఒక అవకాశం ఉండమ్మా, బదలనా है, हमारे बच्चों के लिए बदलना है। एक बार सोचिए, एक बार हमको मौका दीजिए। అన్యాయాలు, దుర్మార్గపు పాలన పైన ప్రతి వర్గం కూడా సమ్మెల బాట పట్టింది. రోడ్లపైకి వచ్చారు అందరూ కూడా. ఇవాళ ముట్టడి కూడా జరుగుతూ ఉంది అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లది. అలాగే ఈ జగన్ రెడ్డిని ఇంటికి పంపడానికి ప్రజలంతా సమాయత్తమై ఉన్నారు. ఈ జగన్ రెడ్డి చేసే దుర్మార్గాలు ఎలా ఉన్నాయంటే, ప్రతి పథకాన్ని కూడా కేంద్ర పథకాన్ని తన పథకంగా మార్చుకుంటూ, తన ఫోటో వేసుకుంటూ, తన పేర్లు చెప్పుకుంటూ దుర్మార్గంగా అన్ని పథకాలను కూడా హైజాక్ చేస్తున్నాడు. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్నోసార్లు చెప్పినా కూడా వాడికి సిగ్గు లేదు. దున్నపోతు మీద వానబడినట్టే ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా తగిన టైంలో వీళ్ళపైన చర్య తీసుకుంటుందని మేము నమ్ముతున్నాం గట్టిగా. అలాగే అన్ని పథకాల మాదిరిగే ఖేలో ఇండియా అనేటువంటి ఒక ప్రోగ్రాం ఉంటే కనుక సెంట్రల్ గవర్నమెంట్ది, దానికి పేరు మార్చి ఆటాడు ఆటాడదాం ఆంధ్ర అని పేరు పెట్టాడినా. ఇంకా ఏం ఆడతావు జగన్ రెడ్డి? ప్రజల జీవితాలతో మాన ప్రాణాలతో ఆడుకున్నది కాకుండా ఇప్పుడు కొత్తగా ఏం ఆటాడతావు? నీ ఆట ఆడడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నీ ఇంటి ముట్టడిని ప్రజలందరూ కూడా, నీ ఇంటిని ప్రభుత్వాన్ని ముట్టడించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. జనసేన టిడిపి రథం మీద ప్రజలెక్కి నీ ఇంటిని ముట్టడించి నీ పైన యుద్ధం చేసి నిన్ను తరిమి తరిమి కొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అలాగే కడప నగరాన్ని అస్తవ్యస్తం చేసేసి కడప నువ్వు పుట్టినటువంటి పెరిగినటువంటి సొంత జిల్లాని సర్వనాశనం చేసినావు జగన్మోహన్ రెడ్డి. ఏ విధంగా సుందరీకరణ పేరుతో కాలువలు, బొగ్గవంక కూడా అన్ని రకరకాల అష్టవంకరలు తిరిగి నీ బా మీ నాన్న మీ మేనమామకి ఏ విధంగా మేలు చేశావో ఆ థియేటర్లు కాపాడుకోవడానికి మీరు చేసిన దుర్మార్గం కూడా ప్రజలందరూ గమనించారు. అలాగే మొన్న నువ్వు వచ్చిపోయావు మూడు రోజులు. ఈ మూడు రోజుల్లో సర్కిళ్ల సుందరీకరణ అని చెప్పేసి అవి సర్కిళ్ళ లేకపోతే పార్కులా? కొంచెమైనా బుద్ధుందా జగన్ రెడ్డి నీకు?
అక్కడ ట్రాఫిక్ జాములన్నీ కూడా జరిగేలాగా ప్రజలందరూ వచ్చి అక్కడ సెల్ఫీలు తీసుకుంటా పార్కులుగా తయారు చేశావు. నడి రోడ్డులో సర్కిల్ అని పార్కులుగా తయారు చేసినటువంటి దౌర్భాగ్యం అటువంటి ముఖ్యమంత్రి నువ్వు మాత్రమే. ప్రజలందరూ ఈరోజు సరదాగా పోయి అక్కడ తీసుకుంటున్నారు కానీ సెల్ఫీలు ఎంత దుర్మార్గంగా ఉంది తెలుసా? ట్రాఫిక్ జాములు, రేపొద్దున అక్కడ యాక్సిడెంట్లు అయ్యి మనుషులు కూడా చనిపోవడానికి కారణమవుతావు నువ్వు జగన్ రెడ్డి. ఎటువంటి పిచ్చితకుల కంటే కూడా అత్యంత ఘోరంగా నువ్వు పాలన చేస్తున్నావు. నీకు అందుకే అంతిమ గీతం పాడడానికి, నీకు చరమాంకం చెప్పడానికి ప్రజలందరూ కూడా సిద్ధమై జనసేన టిడిపి రథం మీద నీ యొక్క ప్రభుత్వాన్ని ముట్టడి చేసి ఇంటికి పంపించేంత వరకు జనసేన టిడిపి నిద్రపోవని జగన్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం.